ఎవరెవరికి బెస్ట్ మ్యారేజ్లు వాళ్ళ లైఫ్లో జరిగినాయి అంటే చూడండి, మీరు తెలుగు ఇండస్ట్రీలో మహేష్ బాబు గారు ఉన్నారు. మహేష్ బాబు గారు, ప్రిన్స్ మహేష్ బాబు గారు, ఆయన మ్యారేజ్ డేటు మనకు పదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఐదులో జరిగింది. సో ఇప్పుడు సూపర్ కోడ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇది ఒకటి ప్లస్ ఇది రెండు, ఇది ఏడు is equal to పది is equal to one. So ఇక్కడ వన్, ఇక్కడ వన్. సో దీన్నే one and one super code అంటారు. సో ప్రిన్స్ మహేష్ బాబు గారికి ఈ డేట్లోనే మ్యారేజ్ అయింది. చూసుకోండి గూగుల్లో కూడా. పెద్ద అంగరంగ వైభవంగా ఏం జరగలే, సింపుల్గా జరిగింది. కానీ ఇంకో విషయం కూడా గుర్తుంచుకోండి, మనం గౌతమ్ వాళ్ళ కొడుక్కి కొడుకు అంటే నమ్రతా శిరోద్కర్ కూడా చెప్తారు, ఏమన్నా తెలుసు అంటే హెల్త్ చెకప్ కోసం వెళ్ళారంట. డాక్టర్ గారు ఏమన్నారంటే చాలా ఇబ్బందిగా ఉందమ్మా, మీకు వెంటనే సిజరింగ్ చేయాలి అని అంటే మహేష్ బాబు గారికి ఫోన్ చేస్తే, వాళ్ళ మాటల్లోనే ఫోన్ చేస్తే ఇప్పుడు లాస్ట్కి వాళ్ళ బాబు ఎంత పుట్టాడంటే ఇంతే పుట్టాడట. మహేష్ బాబు చెప్తుంటాడు బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ. అలా ఆ విషయం జరిగిన తర్వాత అందుకోసమే మహేష్ బాబు ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఒక నాలుగు వేల మందికో నాలుగు వందల మందికో గుండె ఆపరేషన్ చేయించేశాడు. సొంత అంటే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు కూడా ఒకరు ఇట్లా గుండె ఆపరేషన్ జరుగుత జరగాలి అని ఎప్పుడైతే అన్నారో అప్పుడు వాళ్ళు ఆ నాన్న చనిపోయిన బాధను కూడా దిగమింగి వాళ్ళకి ఆపరేషన్ చేయించారు. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే ఇంత సూపర్ కోడ్లో వాళ్ళ మ్యారేజ్ జరిగింది కాబట్టి వాళ్ళు సూపర్ ఇచ్చారు. మళ్ళీ గౌతమ్ వాళ్ళ కొడుకు కూడా రక్షించబడ్డారు. ఆయన ఏమంటారంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము పెట్టి రక్షించుకుందామని. కానీ సీక్రెట్ ఏంటంటే ఈ సూపర్ కోడ్లో జరిగింది కాబట్టి ఆ పిల్లలు రక్షించబడతారు.